अब एक आरटीआई से खुलासा हुआ है कि waqf board को लगातार पिछले पांच साल में करीबन सौ करोड़ रुपए से ऊपर का पैसा अरविंद kejriwal waqf board को दे चुके हैं, जो कि दिल्ली की जनता की गाड़ी टैक्स की कमाई का पैसा है। आरटीआई साफ साफ कहती है दो हज़ार पंद्रह सोलह में यह अमाउंट एक करोड़ पच्चीस लाख रुपए थी, सोलह सत्रह में अमाउंट बढ़ के एक करोड़ सैंतीस लाख हुई, अठारह में अमाउंट सीधे पांच करोड़ हो जाती है, पता नहीं कौन सा इन्फ्लेशन है। उसके तुरंत बाद अठारह उन्नीस में आठ करोड़ पचासी लाख, उन्नीस बीस में बाईस करोड़, दो हज़ार बीस इक्कीस में नहीं दे पाए क्योंकि कोरोना की व्यवस्था के चलते पैसे की शॉर्टेज थी, लेकिन उसका पूरा खामियाजा भुगतते हुए दो हज़ार इक्कीस बाईस में सीधे बासठ करोड़ waqf board को दे दिए हैं। अगर आप टोटल कैलकुलेशन करके देखेंगे तो कुछ सौ सवा सौ करोड़ के आसपास की कैलकुलेशन है। तो मेरा kejriwal जी से यही पूछना है, इतनी हिंदू भक्ति करना चाहते हो, नोटों पर भगवानों की फोटो देखना चाहते हो, तुमने पुजारियों को तो पैसा नहीं दिया, तुमने मंदिर तो नहीं बनाए, यमुना नदी के किनारे रिवर फ्रंट तो नहीं बनाया। हां, तुमने एक काम किया है, गाड़ी कमाई का पैसा टैक्स का waqf board को जरूर दिया है, जो ना जाने कहां कहां पर इस्तेमाल किया गया है और किस तरह से उस पैसे को बांटा गया है। धन्यवाद दोस्तों।
Hi, this is Turaga Sriram, political analyst. Delhi ముఖ్యమంత్రి ఢిల్లీ ముఖ్యమంత్రి kejriwal గారు గత కొంతకాలం నుంచి కొన్ని సంవత్సరాలుగా వక్ఫ్ బోర్డుకి నిధులు తెగ డబ్బులు మంజూరు చేసేస్తున్నాడు. ఏదో పప్పు బెల్లాలు పంచిపెట్టినట్టు పంచిపెట్టేస్తున్నాడు. ఈ విషయం ఒక మిత్రుడు ఆర్టీఐ యాక్ట్ ద్వారా తెలుసుకుంటే అది బయటపడింది. ఆ వీడియోని కూడా మీకు పెట్టాను, ఆల్రెడీ మీరు ఈ పాటికి చూసి ఉంటారు. అది హిందీలో ఉంది కాబట్టి నేను మీకు తెలుగులో చెప్తున్నాను. ఇది ఆర్టీఐ యాక్ట్ ద్వారా మిత్రుడు తెలుసుకుని మనకి అందరికీ ప్రపంచానికి చెప్పిన నిజం ఏంటంటే, గత కొన్ని సంవత్సరాలుగా ఢిల్లీ ముఖ్యమంత్రి kejriwal వక్ఫ్ బోర్డుకి డబ్బులు ఊరికే ఉదారంగా దానం చేసేసాడు. అది ఎలా చేశాడయ్యా అంటే చూడండి, రెండు వేల పదిహేను పదహారులో దాదాపు లక్షా పాతిక వేలు, సారీ కోటి పాతిక లక్షలు, సారీ వెరీ సారీ, లక్షా పాతిక లక్షలు అంత తక్కువ ఇస్తాడా kejriwal? రెండు వేల పదిహేను పదహారులో ఒక కోటి పాతిక లక్షలు వక్ఫ్ బోర్డుకి ఇచ్చాడంట. అది ఎవరి డబ్బులు? ఇది ఏమన్నా kejriwal జేబులో డబ్బులేంటి? పాపం ఆ కార్లు నడిపేవాళ్ళు, ఆ ఢిల్లీలో రిక్షాలు దోచేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు నానా బాధలు పడి ఆ ట్యాక్సులు కడుతుంటే, ట్యాక్స్ పేయర్స్ అందరూ ఉద్యోగాలు చేసి ట్యాక్సులు కడుతుంటే ఆ ట్యాక్స్ డబ్బులన్నీ తీసుకొచ్చి వక్ఫ్ బోర్డుకి దాన ధర్మం చేస్తున్నాడు ఈయన, ఈ kejriwal. రెండు వేల పదిహేను పదహారులో ఒక కోటి ఇరవై ఐదు లక్షలు, తర్వాత పదహారు పదిహేడులో వచ్చేసరికి ఒక కోటి ముప్పై ఏడు లక్షలు పెరిగింది.
అది రెండు వేల పద్దెనిమిదిలోకి వచ్చేసరికి అసలు మామూలుగా జంపింగ్, మామూలు జంపింగ్ లేదు. ఏకంగా ఒకేసారి ఐదు కోట్లు రెండు వేల పద్దెనిమిదిలో ఐదు కోట్లు ఇచ్చి, ఐదు కోట్లు ఇవ్వడమే కాకుండా మళ్ళీ దా అదే ఇయర్లో అంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఫైనాన్షియల్ ఇయర్లో ఎనిమిది కోట్ల యాభై లక్షలు ఇచ్చాడంట. అంటే అదొక ఐదు కోట్లు, ఇదొక ఎనిమిది కోట్లు, పదమూడున్నర కోట్లు. ఇది ఎనిమిది కోట్ల యాభై లక్షలు కాదు, పదమూడున్నర కోట్లు ఇచ్చాడు రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది అయ్యే లోపు. తర్వాత పాపం అయ్యగారు ఇవ్వలేకపోయాడు పాపం. తర్వాత ఇచ్చాడు రెండు వేల పంతొమ్మిది ఇరవైలో రెండు వేల పంతొమ్మిది ఇరవైకి వచ్చేసరికి ఆ ఫైనాన్షియల్ ఇయర్లో ఇరవై రెండు కోట్లు ఇచ్చాడంట వక్ఫ్ బోర్డుకి. ఏదో వీళ్ళ నాన్న సంపాదిస్తే కూడా అంత ఎవడు ఎవడు, ఊరిబాబు గారి సొమ్మే కదా అన్నట్టుగా ఉంది కేజ్రీవాల్కి. ట్యాక్స్ పేయర్స్ మనీ అంటే అంత చీప్గా ఉంది, ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేయడం, ఎందుకు ఇస్తున్నారు అనేది లెక్కే జామ లేదు. తర్వాత రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి వచ్చేసరికి పాపం ఇవ్వలేకపోయారు. చాలా బాధపడి ఉంటాడు మరి ఆ సంవత్సరం, ఎందుకంటే కరోనా వల్ల పాపం ఇవ్వలేకపోయారు kejriwal గారు. అలాగని ఏమి నష్టం చేయలేదండో, వక్ఫ్ బోర్డుకే నష్టం చేయలే. ఆ సంవత్సరంది పక్క సంవత్సరం అన్ని సంవత్సరాలు కలిపేసి వడ్డీలతో సహా లెక్కేసాడో మరి ఏం చేశాడో కానీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చేసరికి ఏకంగా ఒకే దెబ్బలో అరవై రెండు కోట్లు ఇచ్చాడు. ఇరవై ఒకటి ఇరవై రెండుకి అరవై రెండు కోట్లు. ఎక్కడ స్టార్టింగ్ ఎక్కడ కోటి పాతిక లక్షల నుంచి మొదలెట్టి ఏ రెండు వేల పదిహేనులో పదిహేను పదహారులో కోటి పాతి లక్షలతో మొదలెట్టినాడు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వచ్చేసరికి అరవై రెండు కోట్లకు వచ్చేసాడు. ఇది లే ఇప్పుడు ఆర్టీఐ ద్వారా తెలిసిన విషయం. తర్వాత సంవత్సరాలు చూసుకుంటే అసలు ఇంకెంత పెంచాడు అసలు. బహుశా ఇంకా మరి ఇంకా వంద కోట్లు ఏకంగా ఒకేసారి ఏమైనా ఇచ్చాడేమో మరి తెలియదు. ఇప్పుడు దాకా మనకు వచ్చిన లిస్ట్ ప్రకారం ఇది చూసుకుంటే కూడా వంద కోట్లు దాటిపోయింది. వంద కోట్ల పైన ఇప్పుడు ఆర్టీఐ చట్టం ప్రకారం మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇరవై రెండు సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకే అప్పటికే వంద కోట్లు kejriwal waqf బోర్డుకి ఇచ్చేసాడు. ఈ వక్ఫ్ బోర్డు వీటిని ఏం చేసిందో, ఎవరికి ఖర్చు పెట్టిందో, ఏం చేసిందో ఎప్పటికీ తెలియదు. రాళ్ళు విసరడానికే ఖర్చు పెట్టారా, లేదంటే ధర్నాలు చేయడానికే ఖర్చు పెట్టారా, ఇంక దేనికి ఖర్చు పెట్టారు, ఎక్కడన్నా స్థలాలు స్థలాలు ల్యాండ్లు ఆక్యుపై చేయడానికి ఖర్చులు పెట్టారా, ఎందుకు ఖర్చు పెట్టారో తెలియదు. మొత్తానికైతే వంద కోట్ల పైన ఒక్క ఢిల్లీ ప్రభుత్వం నుంచి వక్ఫ్ బోర్డుకి వచ్చేసింది.
వీళ్ళు ఎప్పుడు ఏనాడు మరి kejriwal గారు దేవాలయాలకు ఇవ్వలేదు, పురోహితులకి ఇవ్వలేదు, లేదంటే అర్చకులకి ఇవ్వలేదు, వాళ్ళకి ఏనాడు ఇవ్వలేదు. అది పైగానేమో అక్కడ యమునా, ఢిల్లీలో యమునా తీరం ఉంది కదా, యమునా తీరం అంతా కూడా రివర్ ఫ్రంట్ పెద్ద బిల్డింగ్లు కడతాను, రివర్ ఫ్రంట్ పెద్ద సిటీ కడతాను అన్నాడు. ఏది చేసింది లేదు, అవన్నీ చేయలేదు. కానీ వక్ఫ్ బోర్డుకి మాత్రం వంద కోట్ల పైన ఖర్చు పెట్టాడు. ఇక మరి ఆ వంద కోట్లని వాళ్ళు ఏం చేశారో, రాబోయే రోజుల్లో ఎంతమందికి ఎన్ని రకాల ఇబ్బందులు వస్తాయో, ఏం చేస్తారో చూడాలి. ఇది ఢిల్లీ ప్రభుత్వం పరిస్థితి, kejriwal పరిస్థితి, waqf board పరిస్థితి. కాబట్టి అందరం జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వాలు, మనం ఓట్లేసిన ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అనేది ఒక కంట కనిపెడుతూ ఉండాలి. ఎలాంటి ప్రభుత్వాలు వస్తున్నాయి అనేది కంట కనిపెట్టి ఉండాలి. ఏదో ఆయన చెప్పే మాటలు విని ఓట్లేస్తే చివరికి వక్ఫ్ బోర్డు చేతిలోకి ఢిల్లీ మొత్తం వెళ్ళిపోతుంది. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలు ఏంటి, వక్ఫ్ బోర్డుకి వంద కోట్ల పైన చదివించడం కరెక్ట్ అవునా కాదా, మీ అభిప్రాయాలు మీరు చెప్పండి. అట్ the same time మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటిదాకా చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోయిన వాళ్ళైనా కూడా వాళ్ళు కూడా ఇమ్మీడియట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక సబ్స్క్రిప్షన్, ఒక లైక్, ఒక కామెంట్. Thank you.